మరోవైపు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ అక్రమాలు వెలుగు చూడటంతో హైదరాబాద్ నగర్లోని స్పర్మ్ క్లినిక్లపై పోలీసులు ఫోకస్ పెట్టారు. నగర వ్యాప్తంగా సోదాలు నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్ లోని ఇండియన్ స్పర్మ్ క్లినిక్ లో తనిఖీలు నిర్వహించారు. ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు. పదహారు స్పర్మ్ శాంపిల్స్ ని స్వాధీనం చేసుకున్నారు. ఇండియన్ స్పర్మ్ క్లినిక్ లో ఎలాంటి అనుమతులు లేకుండా దాతల నుంచి స్పర్మ్ ని సేకరిస్తున్నట్లు గుర్తించారు. అలా సేకరించిన శాంపిల్స్ ని అహ్మదాబాద్ లోని ఓ ఫర్టిలిటీ సెంటర్ కి పంపుతున్నట్లు నిర్ధారించారు. డొనేట్ చేసే వారికి నాలుగు వేల రూపాయల వరకు చెల్లిస్తున్నట్లు గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. Kiran,
Suma, test tube baby centre కేసుకు సంబంధించి కూడా అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తుండగా హైదరాబాద్ లో పలు స్పర్మ్ కలెక్ట్ చేస్తున్న క్లినిక్ల మీద హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు రైడ్ చేయడం జరిగింది. ఒక్కొక్క వ్యక్తికి నాలుగు వేల రూపాయలతో ఈ స్పర్మ్ కలెక్ట్ చేసి అహ్మదాబాద్ లోని ఒక టెస్ట్ ట్యూబ్ సెంటర్ కి పంపిస్తున్నట్టుగా తెలిసింది. ఇక ఇప్పటికే తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తున్న సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ వ్యవహారానికి సంబంధించి కూడా అనేక కీలక విషయాలను తెలుసుకొస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కేవలం ఐవీఎఫ్ తో పాటు సరోగసీ కాకుండా కూడా ఇటు నమ్రత ఎవరైతే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాహకులు నమ్ముతా ఉన్నారో ఈ వచ్చే ఎవరైతే సంతాన సాఫల్యం కోసం వచ్చే దంపతులకి మాయమాటలు చెప్పి ఇటు చైల్డ్ ట్రాఫికింగ్ ద్వారా కూడా ఇతర సంబంధించిన తీసుకొచ్చి కూడా ప్రస్తుతానికైతే పోలీసులు కనుక్కోవడం జరిగింది. ఇక ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఏడుగురు అరెస్ట్ చేశారు. కీలక నిందితుల నమ్రతతో పాటు విజయవాడకు సంబంధించిన పలువురు.
okay, thank you Kiran.